దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ఈ పూట ఈ మాట వింటున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వకమైన వందనాలు. దేవుడు మనలందరినీ ప్రేమించి మరొక శుభదినాన్ని మన జీవితాల్లో అనుగ్రహించారు. అందును బట్టి దేవునికి స్తోత్రాలు. ఈ పూట దేవుడు మనకిచ్చిన ఒక మంచి మాట, నీ నోట నా మాటలు ఉంచి నా చేతి నీడలో నిన్ను కప్పి ఉన్నాను. యెషయా గ్రంథము యాభై ఒకటవ అధ్యాయము పదహారవ వాక్యము. దేవుడు ఒక మంచి మాటను మనకు జ్ఞాపకం చేస్తున్నారు. నీ నోట నా మాటలు ఉంచి. ఈ రోజున దేవుడు మనందరి నోటిలో ఆయన మాటలు ఉంచి ఉన్నారు. ఒక విషయాన్ని ఆలోచించండి, దేవుని మాటలు ఏమి చేయగలవో, దేవుని మాట ఎలాంటి పని చేయగలదో దేవుని యొక్క వాక్య భాగాన్ని బట్టి మనం పరిశీలన చేస్తే, ఆయన తన మాట చేత సర్వసృష్టిని సృజించారు. తన మహత్తు గల మాట చేత సమస్తమును నిర్వహించుచున్నారు. తన మాటను పంపి, తన వాక్కును పంపి అనేక మందిని ఆయన బాగు చేశారు. అలాగే తన మాట చేత అనేకమైన అద్భుతాలు, ఆశ్చర్యమైన కార్యాలు చేసి ఉన్నారు. కనుక ఈరోజు దేవుడు మన నోట ఆయన మాటలు ఉంచారు. కనుక మనం విశ్వాసముతో ఏం చేయాలో తెలుసా? ఆయన మాటను పలికినట్లయితే తప్పకుండా అద్భుతాలు, ఆశ్చర్యమైన కార్యాలు జరుగుతాయి. చాలామంది నోట దేవుని మాటలు ఉండవు, లోకానుసారమైన మాటలు, అలాగే అవిశ్వాసపు మాటలు, అపవిత్రమైన మాటలు, ఈ లోకంలో నాశనమును తీసుకుని వచ్చే, శాపమును తీసుకుని వచ్చే, దోషాన్ని మూట కట్టుకునే మాటలు మాత్రమే నోటను పెట్టుకుని తిరుగుతూ ఉంటారు. ఈరోజు నువ్వు నిజంగా దేవుని యందు విశ్వాసం ఉంచితే, ఆయన వాక్యాన్ని చదువుతూ ఉంటే, ఆయన యొక్క చేతి నీడలో నువ్వు ఉంటే, నీ నోట ఆయన మాటలు ఉంటాయి. ఆయన మాటలు నీ నోటనుంటే తప్పకుండా నీ నా జీవితాలు ఆశీర్వాదకరంగా మారతాయి. నీవు అనేకులకు ఆశీర్వాదకరంగా మారతావు. కనుక ఈరోజు ఈ మాట వింటున్న బిడ్డ, తప్పకుండా నీ నోట ఉన్న దేవుని మాటలను పలకడం ఆరంభించు. ఈ లోకానుసారమైన మాటలు పలికి నీ నోటిని, నీ జీవితాన్ని అపవిత్రం చేసుకోక దేవుని మాటలు పలుకుతూ నీ జీవితాన్ని ఫలభరితంగాను ఆశీర్వాదకరంగాను మార్చుకోవాలని, విశ్వాసముతో మాట్లాడాలని కోరుకుంటూ ఉన్నాను. ఆమేన్, ఆమేన్.